హలో ఫుడీస్, ఎండాకాలం అయిపోయి వానలు స్టార్ట్ అయ్యాయి కదా. ఈ వానాకాలంలో మనకి తాజాగా ఆకుకూరలు బాగా దొరుకుతాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఇవాళ మీకు నేను బచ్చలాకు నువ్వు పప్పు కూర ఎలా చేయాలో చూపించబోతున్నా ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఈ కూర. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ముందుగా ఏం చేస్తారంటే ఈ కూర ప్రిపేర్ చేసే ముందర 2 స్పూన్స్ తెల్ల నువ్వు పప్పు దొరుకుతాయి కదా, నీళ్లు పోసేసి నానబెట్టుకోండి. తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి 4-5 బచ్చలాకు కట్టలు తీసుకొని మట్టి లేకుండా కడగండి. కూర బాగున్న మట్టి ఉంటే కసకసలాడిపోతుంది. సన్నగా కట్ చేసేసి ఓ పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి నీళ్లు పోసేయండి. ఈ ఆకంతా వేసేసి మెత్తగా ఉడికించేయండి. ముదురు కాడలు వేయకండి, లేతగా ఉన్న ఓకే. అదంతా కూడా ఉడకంగానే వార్చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత నానబెట్టుకున్నటువంటి నువ్వుపప్పు అంతా మిక్సీ జార్లో వేసి ఒక పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి అదంతా కూడా ఒక బౌల్లో తీసుకొని కలిపేసి అందులో ఒక పెద్ద స్పూన్ బియ్యపిండి వేసేయండి. ఉండలు లేకుండా జారుగా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కాస్త ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కంగానే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసేసేయండి. ఆ పోపులో 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసేసి కరివేపాకు వేసి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా బచ్చలాకు, అదంతా వేసేసి రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసి బాగా కలిపేసేయండి. మూత పెట్టి మగ్గనివ్వండి. ఆ కూరంతా మగ్గంగానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి నువ్వుపప్పు పేస్ట్ అంతా అందులో వేసేసి బాగా కలిపేసేయండి. పట్టే వరకు అదంతా కర్రీ అంతా రెడీ అయిన కూరని బౌల్లో సర్వ్ చేసుకోండి. Thank you.